మొత్తం బుల్లెట్లే కారుకు ముందు అండ్ ఇటు సైడ్కి ఒక మూడు నాలుగు బుల్లెట్లు. హలో గైస్, అందరికీ నమస్తే. ఇప్పుడు ప్రజెంట్ అయితే పంజాబ్లో bathinda దగ్గర sidhumossewala అని చెప్పి చాలా ఫేమస్ సింగర్, అందరికీ తెలిసే ఉంటుంది పంజాబ్లో. ఇక్కడికైతే వచ్చినామన్నమాట. అండ్ కొద్దిగా gangstars వల్ల అయితే చంపేసారు కదా, వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినామన్నమాట. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, మీకు కూడా ఫోటో చూపిస్తా. ఈ సింగర్ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ నేనైతే ఇక్కడ వాళ్ళ ఫాదర్ని కలవడానికి వచ్చిన, లోపల ఉన్నాడు. ఫోన్ కూడా చేసిన, ఫోన్ ఎత్తిండన్నమాట. ఒక 2 నిమిషాలు అయితే ఆగమని చెప్పిండు. ఇది మెయిన్ గేట్ అన్నమాట. అండ్ మన వెహికల్ వచ్చేసి అయితే ఇక్కడ అక్కడ కనిపిస్తుంది కదా, అది మన వెహికల్. అండ్ ఒక దగ్గర దగ్గర ఇప్పుడు నేను ఒక గంట నుంచి అయితే వెయిట్ చేస్తున్నా, ఇక్కడనే కూర్చున్నాను అన్నమాట. అండ్ వచ్చి కలుస్తా అన్నాడు. అండ్ మన సిద్ధు మూసే వాళ్ళకైతే ఒక ట్రాక్టర్స్ అయితే ఇంకా జీప్ అయితేంది, అవి అయితే నార్మల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే అవి కూడా చూపిస్తా నేను. మొత్తం ఆ జీపుకు మన బుల్లెట్స్ ఉంటాయి కదా, బుల్లెట్స్ దాకి మొత్తం పొక్కలు పడి అంటే జీపులనే చనిపోయిండు అనమాట. అండ్ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నేను మీకు నీట్గా చూపించడానికి ట్రై చేస్తాను. అండ్ ఫస్ట్ సిద్ధు మూసే వాళ్ళ ఫాదర్ అన్న లేకపోతే వెహికల్స్ అన్న, ఈ రెండింటిలో ఏది వీలైతే అది చూపించడానికి అయితే ట్రై చేస్తాను ఫస్ట్ అయితే. అండ్ ఇక్కడ గేట్ దగ్గరనే కూర్చున్నాను నేనైతే ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడే మన సిద్ధు మూసే వాళ్ళ ఫాదర్ని అయితే కలిసిన. అండ్ ఫోటో పెడతా చూడండి. నార్మల్గా వీడియో అయితే లోపల తీయనీయలేదన్నమాట. అండ్ ఇప్పుడైతే మీకు మన సిద్ధు మూసే సిద్ధుబాయ్ వల్ల తార్ ఎందులో చనిపోయింది అనేది తార్ చూపిస్తా. ఇంకా అలాగే కార్స్ అన్నమాట. అండ్ ఇక్కడ కనిపించేటి మనకు అవే ఇప్పుడు కనిపిస్తుంది కదా, బులేరో ఒకటి, పోలీస్ అని రాసింది ఇది ఒకటి, ఇది స్కార్పియో. అండ్ ఇదన్నమాట. ట్రాక్టర్స్ అయితే ఇలా ఉన్నాయి, వెనక ట్రాలీ ఇట్లుందన్నమాట. లోపలికి పోవచ్చు, లోపలికి పోయి చూపిస్తా. అండ్ సిద్ధు మూసే చనిపోయింది అయితే ఈ కార్లోనే. అండ్ మనకు ఇక్కడ చూస్తే మనకు కనిపిస్తుంది కదా, ఆల్రెడీ బుల్లెట్లు పడ్డాయి అన్నమాట తార్కి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం బుల్లెట్లే కారుకు ముందు. అండ్ ఇటు సైడ్కి ఒక మూడు నాలుగు బుల్లెట్లు, ఇంకెటు కూడా పడలేదన్నమాట. ఓన్లీ ఇక్కడ ఈ సైడ్కు. అండ్ అక్కడ ఆల్రెడీ ఒకటి సీట్లో కూడా పొక్కబడ్డది, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఈడొక బుల్లెట్, ఇగో ఈడొక బుల్లెట్. అండ్ ఇదన్నమాట తార్ అయితే ఇందులో ఉన్నప్పుడు సిద్ధు మూసే చనిపోయిండు. అండ్ మన వాళ్ళ ట్రాక్టర్స్ నిన్ననే బర్త్డే అన్నమాట. నేనైతే ఈరోజు వచ్చిన, నిన్న వస్తే రష్ ఎక్కువ ఉంటుందని చెప్పి. అండ్ ఇది ఒకటి ఇక్కడ బ్రోయింగ్ ఇదన్నమాట. అండ్ ఈ ట్రాక్టర్ చూస్తున్నారు కదా, ఇది మ్యాక్సిమం చాలా మంది ఈ ట్రాక్టర్ల టీ షర్ట్స్ వేసుకొని ఉంటారన్నమాట పంజాబ్లో. ఇక్కడ కనిపిస్తుంది కదా సిద్ధు మూసే అన్నమాట. అండ్ ఇది HMT tractor. నేనైతే ఇప్పుడు బయటకు వచ్చిన అన్నమాట. ఇక్కడ మనకు కనిపించేది అయితే సిద్ధు మూసే వాళ్ళ ఇల్లు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు టైం కొద్దిగా 5 తర్వాత లోపల ఎవరిని అలౌ చేయరంట మ్యాక్సిమం. నేనైతే వీడియో తీసిన వరకే ఓకే సరిపోతుంది, కొద్దిగా ఇప్పటికే మేమైతే అలౌ చేయం, ఇప్పటి వరకు తీసుకున్నాం కదా సరిపోతుంది వద్దు అని చెప్పి నన్ను అయితే బయటికి పంపించారు అన్నమాట. అండ్ ఇది ఇక్కడికి చాలామంది అయితే చూడడానికి వస్తున్నారు. అండ్ కొద్దిగా ఇప్పుడైతే కొద్దిగా సాయంత్రం 5:30 అవుతుంది కాబట్టి ఇప్పుడు ఎవ్వరు లేరు. అండ్ పొద్దుగాల నుంచి ఈవినింగ్ వరకు చాలామంది వస్తారనే చెప్పారు. అండ్ నేనైతే మొత్తానికి కలిసిన సిద్ధు మూసే వాళ్ళ నాన్ననైతే. అండ్ ఇక్కడి నుంచి అయితే నేను బయలుదేరిపోతాను నెక్స్ట్ ఢిల్లీకి అయితే. ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి కొంచెం ముందడికి వచ్చిన, ఇక్కడికి ఎక్కడ అంటే ఇక్కడ స్టాచ్యూ ఉంటుంది అన్నమాట. అండ్ ఇక్కడ చాలామంది బయట షాప్స్ కూడా ఉంటాయి. మన సిద్ధు మూసే వాళ్ళ ఫొటోస్ అయితేంది అండ్ గ్లాసెస్ అయితేంది చాలా. అండ్ ఇదైతే వాళ్ళది ఏంటిదన్నమాట అంటే మొత్తం పొలం చిలక అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇగో ఇది ఇప్పుడు మనకు కనిపించేది సిద్ధు మూసేవాళ్ళ. మనకు ఇదే అన్నమాట, జస్టిస్ ఫర్ సిద్ధు మూసేవాళ్ళ. అండ్ చాలామంది అయితే గన్స్ తోటి కాల్చిరు అన్నమాట. అండ్ ఇప్పుడు కనపడుతుంది కదా మన ట్రాక్టర్ ఇదన్నమాట. మొత్తానికైతే మనోడు సింగర్ ఈ విధంగానైతే అయిపోయింది. ఇప్పుడు మనకు కనిపించే స్టాచ్యూ అయితే నిర్మించారు అన్నమాట. చాలామంది ఇక్కడ వాళ్ళు లోకల్ వాళ్ళు కూడా వస్తారు అన్నమాట ఇట్లా. ఇప్పుడు మనకు బ్యాక్ సైడ్ కనిపించేది కూడా సిద్ధు మూసే వాళ్ళ కేత్ అన్నమాట. ఇది కొత్త కొత్తగా గట్టిగా చేస్తారని అనిపిస్తుంది ఇప్పుడే. కానీ ఇట్లా గన్స్ తోటి కాల్చడం అండ్ ఇట్లా చంపడం అనేది అసలు చాలా ఘోరమైన సంఘటన అని చెప్పుకోవచ్చు. మొత్తానికి అసలు కార్లోనే డైరెక్ట్ షూట్ చేసి కార్లోనే అయిపోయింది అన్నమాట మొత్తం ప్రాణం పోవడం. మీకు ఒకవేళ క్లిప్స్ దొరికితే అవి మధ్యలో మధ్యలో పెడతా ఎలా ఏమైందని చెప్పి. చూస్తున్నారు కదా ఇక్కడ అమ్మేవాళ్ళు కూడా సిద్ధు మూసే వాళ్ళ టోటల్గా వాళ్ళ ఆయన ఫొటోస్ అన్నమాట. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా మన కర్చీఫ్స్ అయితేంది, టీ షర్ట్స్ అయితేంది, టోటల్గా ఇక్కడ కనిపించేటివి మొత్తం సిద్ధు మూసేవాళ్ళే. ఢిల్లీ రూట్లో వెళ్దాం అనే మూమెంట్లో మనకి ఇట్లా కనపడుతుంది అనమాట. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతాం ఢిల్లీకి. ఎంత టైం పడుతుంది అనేది తెలియదు, చూద్దాం. గైస్ ఇప్పుడైతే అక్కడి నుంచి ముందరకు వచ్చిన తర్వాత ఇక్కడ హర్యానా బార్డర్ దగ్గరికి వచ్చినాం అన్నమాట. అక్కడి నుంచి అంటే అక్కడికి ఇక్కడికి ఒక 30 కిలోమీటర్లు ఉందనుకోండి. ఇక కొంచెం ముందడికి పోతే మనకు హైవే వస్తుంది, ఢిల్లీ హైవే. ఢిల్లీ హైవేకి ఎక్కి మనం డైరెక్ట్ ఢిల్లీకి వెళ్ళిపోతాం అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ టైం అయితే 6 అవుతుంది. మన బండి అయితే ఆల్రెడీ 10,000 దగ్గరకు వచ్చింది. 10,000కి అయితే సర్వీసింగ్ చేపించాలి. అంటే ఆయిల్ చేంజ్ అదొకటి అదొకటి ఉంది కదా, ఢిల్లీలో అయితే చేపిద్దాం. ఇప్పుడు పోయేంత వరకు మధ్యలో మనం ఢిల్లీకి ఇంకొక 100 120 అట్లా ఉందనంగానన్నా ఆ విధంగానైతే ఆఫ్ చేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా పోలేము, ఆల్రెడీ 6 అవుతుంది కాబట్టి. ఇక్కడ నుంచి ఢిల్లీ వచ్చేసి ఇంకా 300 కిలోమీటర్లు, 280 కిలోమీటర్లు ఏమో చూపిస్తుంది. కాబట్టి మార్నింగ్ 8కి 9కి స్టార్ట్ అయినా కూడా ఢిల్లీలో 2 గంటలు అనుకోండి, ఇక ఢిల్లీలో 2 గంటలలో ఉంటాం అనేటట్టుగా జర్నీ స్టార్ట్ చేసి పోతే అయిపోద్ది. 2 గంటలలో చక్కగా షోరూమ్కి పోయి బండి పెట్టి కూర్చుంటే ఆడ లేట్ అవుతుంది కావచ్చు. ఎట్లుంటుంది అనేది పరిస్థితి ఇక రేపటి విషయం రేపే. కాబట్టి ఇప్పుడైతే ఎక్కడి వరకు పోతామో చూద్దాం. ఇక్కడ చిలకల పొలాలు కూడా బాగా అసలు ఎక్కడ కూడా రాళ్ళు కానీ రప్పలు కానీ అయితే నాకు ఏడ కనిపించలే. మధ్యలో పొలాలలో కానీ చిలకలలో కానీ మొత్తం కొద్దిగా నల్ల నల్ల తెల్ల తెల్ల కనిపిస్తుంది అనమాట. భూమి అయితే ఎర్ర భూమి ఎక్కడ కూడా కనపడలే. సొప్ప ఇంకా అలాగే నాకు తెలిసి పెసాలు పొలం కూడా వేస్తున్నారు అనుకుంటా. ఇవైతే నాకు ఎక్కువనైతే సొప్ప ఎక్కువ కనపడుతుంది. అండ్ ఇంకా పెసరు చేను అయితే ఎక్కువ కనపడుతుంది. ఇక్కడ కనిపించి ఇప్పుడు మనకు కనిపించేది పెసరు చేను. ఇప్పుడు వచ్చేసినాం ఢిల్లీ హైవే దగ్గరకంటే ఢిల్లీ హైవే ఎక్కే దగ్గరికి అన్నమాట. ఊర్లలో నుంచి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది జస్ట్ లారీ కాదు ఏం కాదు, ఓన్లీ ట్రాక్టర్ అన్నమాట. ముందు కూడా ట్రాక్టరే ఎంత పెద్దది వేసుకోబోతుంది. ఒక లారీ కనుక ఎంత వెయిట్ అయితే వేసుకోపోగలుగుతుందో అంత ఎంత వేసుకోపోతుంది. ముందు వెనక చూద్దాం అసలు ఇది ఏం ట్రాక్టరు ఏందనేది. ఇది చూడండి, సోనాలిక ట్రాక్టరు. సోనాలిక ట్రాక్టర్ ఒక లారీ కనుక ఎంత లోడ్ వేసుకోపోతుందో అంత లోడ్ వేసుకొని పోతుంది. ఇక్కడ అన్నీ ఇట్లనే ఉన్నాయి. ఇప్పుడు మనం సిద్ధు మూసే వాళ్ళ ఇంట్లో చూసినాం కదా, సేమ్ అట్లాంటి ట్రాలీలే అట్లాంటి ట్రాక్టర్లే. సో కొద్దిగా స్టైల్ స్టైల్ అన్నమాట. హైవే అయితే ఎక్కుతున్నాం. ఇంకా ఏం వస్తలేవు. రైట్ ఎక్కేసినాం. ఇక్కడ నుంచి 200 కిలోమీటర్సా, 220 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, మొత్తం ట్రాక్టర్లే. చాలా పెద్దగా ఉన్నాయి. సేమ్ ఒక టిప్పర్ కానీ ఒక పెద్ద లారీ కానీ ఎంత లోడ్ వేసుకపోతుందో సేమ్ అంత వేసుకపోతున్నాయి అవి. ఇక్కడ punjab హర్యానా దగ్గరలో ఉన్నాం. మ్యాక్సిమం ఇక్కడ అట్లాంటి ట్రాలీలే ఉంటాయి అన్నమాట. చూద్దాం మనం మరి దగ్గరికి పోతామా ఇక్కడ అవుతామా ఎక్కడ అనేది అయితే చూద్దాం. ఇక్కడ ఒక హోటల్ దగ్గర అయితే ఆగినాం అన్నమాట. ఇప్పుడు అటు సైడ్ వెళ్తే ఢిల్లీ అండ్ ఇటు బ్యాక్ వెళ్తే మాత్రం మళ్ళీ మనకు bathinda వస్తుంది అనుకుంటా. అండ్ ఇక్కడ నుంచి మనకు ఢిల్లీ వచ్చేసి 165 170 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడనైతే నైట్ ఇక్కడనే స్టే అయిపోతాం అనుకుంటున్నా.
లేకపోతే పక్కన అండ్ పెట్రోల్ బంక్ కూడా ఉంది, అందులో అన్న ఇక్కడనైనా ఉండబోతున్నా. అండ్ రేపు మార్నింగ్ అయితే తొందర తొందర కొద్దిగా మార్నింగ్ అయితే జల్దీ స్టార్ట్ అయిపోయి ఢిల్లీలో షోరూమ్ ఎక్కడుందో చూసుకొని మన బండి సర్వీసింగ్ చేయాలని చెప్పినా కదా, అదైతే చేయాలన్నమాట. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి, అలాగే షేర్ కూడా చేస్తారని కోరుకుంటున్నా. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.